హాయ్ అండి, నాటుకోడి ఫుడ్ ఛానల్కి స్వాగతం. నేను ఈరోజు చేయబోయే వంట వచ్చేసి ములక్కాయ గుత్తి వంకాయ కుర్మా అండి. చాలా బాగుంటుంది వైట్ రైస్లో తింటే. దీనికి కావాల్సిన ఐటమ్స్ మనం చూద్దాం ఇప్పుడు. ములక్కాయలు, గుత్తి వంకాయలు, పెద్ద సైజు ఉల్లిపాయ ఒకటి, పచ్చిమిర్చి మూడు, పచ్చి కొబ్బరి, కొత్తిమీర, కరివేపాకు, ఉప్పు, కారం, పసుపు, గరం మసాలా. దీంట్లోనే జీలకర్ర, చెక్క, లవంగం, ధనియాలు అన్నీ ఉంటాయండి. గరం మసాలా ఇది. నువ్వులు, గసగసాలు, జీడిపప్పు, అల్లం వెల్లుల్లి పేస్ట్, ఆయిల్. ములక్కాయ గుత్తి వంకాయ కుర్మా కావాల్సిన ఐటెం చూసారు కదా. చక్కగా మనం ఇప్పుడు ముందుగా ఈ నువ్వులు, గసగసాలు, జీడిపప్పు మనం పేస్ట్ చేసుకోవాలండి. వంట మొదలు పెట్టుకుందాం. ఇదిగోండి, ముందు మిక్సీ గిన్నె ఒకటి తీసుకొని పచ్చి కొబ్బరి, జీడిపప్పు, ఒక అరగంట సేపు నానబెట్టుకున్న గసగసాలు, నువ్వులు మనం మిక్సీ పట్టుకోవాలి. నువ్వులు, గసగసాలు, కొబ్బరి ముక్కలు, జీడిపప్పు మనం మిక్సీ పట్టుకుందామండి. ఇది మిక్సీ పట్టిన తర్వాత తర్వాత ఉల్లిపాయలు, పచ్చిమిర్చి కూడా కచ్చాపచ్చాగా ఒక తిప్పు తిప్పుకోవాలండి మిక్సీ గిన్నెలో. ముందుగా జీడిపప్పు, గసగసాలు పేస్ట్ చేసుకుందాం. ఇదిగోండి, మిక్సీ పట్టుకున్న జీడిపప్పు, పచ్చి కొబ్బరి, గసగసాలు, నువ్వులు పేస్ట్ చేసుకున్నాం కదా, ఒక గిన్నెలో తీసుకోవాలి. చేసుకున్న తర్వాత పక్కన పెట్టుకొని ఇదే మిక్సీ గిన్నెలో ఉల్లిపాయ, పచ్చిమిర్చి కూడా చక్కగా కచ్చాపచ్చాగా ఒక తిప్పు తిప్పుకోవాలండి మిక్సీ గిన్నెలో. ఇదిగోండి మిక్సీ పట్టుకున్నాం. ఇదిగోండి ఉల్లిపాయ, పచ్చిమిర్చి మనం కచ్చాపచ్చగా మిక్సీ పట్టుకున్నాము. ఇప్పుడు ములక్కాయను చక్కగా క్లీన్ చేసుకొని పై తోలు తీసుకొని ముక్కలు కోసుకున్నాము. ఇప్పుడు ఈ వంకాయలు మనం చక్కగా ఘాట్లు పెట్టుకోవాలండి. ఇట్లాగా మజ్జికి ఇట్లాగా చీలికలుగా కోసుకోవాలి. ఇట్లా తెల్లగా క్లీన్గా ఉండాలి అండి, ఎందుకంటే వంకాయలు కండ్రక్కకుండా ఉంటాయి. ఇప్పుడు మనం వంట మొదలు పెట్టేసుకుందాం. ముందుగా మన కూరకి ఒక మూకుడు పెట్టుకొని కొంచెం ఆయిల్ పోసుకోవాలి. ముందుగా మనం కోసి పెట్టుకున్న ములక్కాయ ముక్కల్ని నూనెలో వేయించుకోవాలి. నూనెలో మగ్గితే ములక్కాయ అనేది మూతగా తొందరగా కూర కూడా తొందరగా అవుతుందండి. ఎందుకంటే వంకాయ వచ్చేసరికి మెతక ఎక్కువ కాబట్టి ముందుగా మనం ములక్కాయని చక్కగా నూనెలో మగ్గబెట్టుకోవాలి. ములక్కాయలు మగ్గినాయండి, ఒక ప్లేట్లో తీసేసుకోవాలి. ఇప్పుడు ఇదే మూకుట్లో మనం వంకాయను కూడా మగ్గించుకోవాలి. వంకాయలు కూడా వేగిన తర్వాత ఒక ప్లేట్లో తీసేసుకుందాం. ఇట్లా ఆయిల్. ముందుగా మనం మిక్సీ పట్టుకున్న ఉల్లిపాయ, పచ్చిమిర్చి చక్కగా నూనె ఇది కూడా వేయించుకోవాలి. కొంచెం ఉప్పు, కొంచెం పసుపు, ఈ ఉల్లిపాయ పచ్చిమిర్చి శుభ్రంగా చక్కగా నూనెలో ఇట్లాగా గోల్డ్ కలర్ వచ్చేంత వరకు చక్కగా వేయించుకోవాలి. మనం ఇప్పుడు ఒక నిమిషం మూత పెట్టుకుందాం. ఉల్లిపాయలు ఎంతవరకు వేగినాయి తీసుకుందామండి. ఇప్పుడు మనం రెండు రబ్బలు కరివేపాకు వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ముందుగా మనం మిక్సీ పట్టుకున్న జీడిపప్పు, గసగసాలు, నువ్వులు, పచ్చి కొబ్బరి ఇవి కూడా చక్కగా వేయించుకోవాలి.
ఇది కూడా పచ్చి వాసన పోయేంత వరకు వేయించుకోవాలండి. మనకి గ్రేవీ తయారయ్యేది దీంతోనే చక్కటి గ్రేవీ తయారవుతుంది. ఇప్పుడు మనం కారం, తగినంత కారం ఇది కూడా వేయించుకొని చక్కగా ఇట్లా వేయించుకోవాలి. కారాన్ని కూడా అసలు మ్యాటర్ మొత్తం ఈ గ్రేవీలోనే ఉందండి. చక్కగా తయారవుతుంది. మనం ఓపికగా చేసుకోవాలి. ములక్కాయ గుత్తి వంకాయ కుర్మాకి ఇప్పుడు మనం ములక్కాయ ముక్కల్ని యాడ్ చేసుకుందాం. ఇప్పుడు మనం తగినంత వాటర్ పోసుకుందాం. కొంచెం వాటర్ పోసుకోవాలండి, చిక్కగా ఉంది. ఎందుకంటే ములక్కాయ ఉడకాలి కాబట్టి, వంకాయ ఉడకాలి కాబట్టి ఇందులోనే. ఇప్పుడు మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ ముందుగా వేసుకోవాలి. ఎందుకంటే ఈ గ్రేవీ తయారైన తర్వాత వేసుకుంటే ఈ ఫ్లేవర్ మొత్తం ములక్కాయకు వంకాయకు పడుతుంది. అల్లం వెల్లుల్లి పేస్ట్, గరం మసాలా అండి. ఒక రెండు నిమిషాలు మూత పెట్టుకుందాం. ఉప్పు కారం చూసుకుందాం ఫస్ట్. కారం సరిపోయిందండి. కొంచెం ఉప్పు వేసుకుందాం.
ములక్కాయలు ఎంతవరకు ఉడికినాయో చూసుకుందామండి. ఉడికిపోయినాయండి. ఇప్పుడు మనం ముందుగా నూనెలో వేయించుకున్న వంకాయ ముక్కల్ని, వంకాయ గుత్తి వంకాయల్ని ఇందులో వేసుకోవాలి. ఇప్పుడు మనం దీంట్లో కొంచెం పెరుగు యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు మనం ఫైనల్లో కొత్తిమీర. రెండు నిమిషాలు మూత పెట్టుకుందామండి. ములక్కాయ గుత్తి వంకాయ కూర ఎంతవరకు రెడీ అయింది చూసుకుందామండి. చక్కగా పర్ఫెక్ట్గా రెడీ అయింది. ములక్కాయ గుత్తి వంకాయ కుర్మా చూసారా? ములక్కాయ గుత్తి వంకాయ కుర్మా ఎంతో టేస్టీగా తయారైన ములక్కాయ గుత్తి వంకాయ కుర్మా చూసారా? ములక్కాయ గుత్తి వంకాయ కుర్మా ఎంతో టేస్టీగా తయారైంది. వేడి వేడి అన్నంలో వడ్డించుకుని తింటే కమ్మగా ఉంటుందండి. ఈ వంట కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనా?